సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండల్ తుర్కపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం మహాలక్ష్మి జాతరకు ముందు అఖండ సప్త కార్యక్రమం నిర్వహిస్తారు. గత వారం రోజులుగా హనుమాన్ మందిరం వద్ద ఇరవై నాలుగు గంటలు భజన భజంత్రీలతో నిర్వహిస్తారు. సప్త ముగింపు రోజు అయిన ఈ రోజు గ్రామంలోని ప్రతి ఇంటి నుండి ఒక నిండు కడవలో కాలుష్యం బోనంగా తీసుకుని గ్రామంలోని హనుమాన్ మందిర్ నుండి ఊరి చివరన ఉన్న మహాలక్ష్మి శివుని గుడి వరకు ఊరేగింపుగా వెళ్లి మహాలక్ష్మి అమ్మవారికి ఐదు ప్రదక్షిణలు చేసుకుని తిరిగి మళ్లీ హనుమాన్ మందిర్ వరకు వచ్చి ఎవరింటికి వారు వెళ్తారు. ఈ సప్త కార్యక్రమం తుర్కపల్లిలో జరిగే మహాలక్ష్మి అమ్మవారి జాతరకు రెండు రోజుల ముందే ముగిస్తారు. అమ్మవారి జాతర మే ఆదివారంన బండ్లు బోనాలతో అంగరంగ వైభవంగా నిర్వహించడం, చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు, చుట్టాలు, బంధువులు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడంతో ఈ కార్యక్రమం వైభవంగా నిర్వహిస్తారు.
నా పేరు ఏక్నాథ్, గ్రామము తుర్కపల్లి, మండలం నారాయణఖేడ్, జిల్లా సంగారెడ్డి, తెలంగాణ. మా తుర్కపల్లి గ్రామములో పద్దెనిమిది సంవత్సరాలు అఖండ హరినామ సప్తాహ జరుగుతూ ఉన్నది. ఇది పంతొమ్మిదవ సంవత్సరం నేటికి కంప్లీట్. ఇది సప్తా అనగా ఏడు రోజుల కార్యక్రమం. పొద్దుమికి హరిపాట్, తర్వాత హరిజాగరణ, నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు కాకడ, తర్వాత ప్రవచనం, ఈ తర్వాత పన్నెండు. ఈ నియమము పద్దెనిమిది సంవత్సరాల నుండి ఎక్కడో మహారాష్ట్ర పండర్పురం సాంప్రదాయకాన్ని ఎకంబే మహారాజ్ గారు, కరణ్ గజేంద్ర మహారాజ్ గారి ఆశీస్సులతో వారి కరకమలములచే ప్రారంభించి ప్రతి సంవత్సరము కాలప్రసాదము కాలకీర్తన కరణ్ గజేంద్ర మహారాజు గారి నుంచి ముగించబడుతుంది. ఇది పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయింది. పద్దెనిమిది పంతొమ్మిదో సంవత్సరంలో జరుగుతున్నది.
నేను నా పేరు పరమేష్, తుర్కపల్లి గ్రామము, మండలం నారాయణపూర్. మా తుర్కపల్లి గ్రామం యందు ప్రతి సంవత్సరము ఈ భూలక్ష్మి అనే జాతర ముందు ఎనిమిది రోజుల ముందు తుర్క ఊరి లోపల తుర్కపల్లి లోపల అఖండ హరినామ సప్త అనేది నిర్వహించబడుతుంది. ఆ తర్వాత రెండు రోజులకు లక్ష్మీ జాతర ముందు రెండు రోజులు ముగింపునవుతుంది. కాలకీర్తన నడుస్తుంది. రోజు హరినామ అనేది జరుగుతూ జరగబడుతుంది. కావున అక్కడ అఖండ హరినామ సప్తాహ ముగింపు కాగానే ఇక్కడ లక్ష్మీ మా భూలక్ష్మీ మాత జాతర అనేది ఆదివారం రోజు నడు జరుగుతుంది. కావున దీనికి నైవేద్యాలు కానీ బోనాలు కానీ బండ్లు తిరగడం జరుగుతుంది. బండ్లు ఇక్కడ పక్కన ఎలుగోయ గ్రామం అనే ఉంది. ఆ పవిత్రమైన గ్రామము అది తుర్కపల్లికి రెండుకు సంబంధం ఉంది. కాబట్టి అక్కడి నుండి కూడా చుట్టు పల్లెల నుండి కూడా బండ్లు వచ్చి తల్లివారికి ఊరేగింపుగా జరుగుతుంది. బండ్లు వంద వంద నుంచి వంద యాభై దాకా బండ్లు తిరుగుతున్నాయి. కాబట్టి కాబట్టి ఈ కాలానికి ఎడ్లు లేక ఇక్కడ వంద దాకా మాత్రం తిరగబడుతున్నది. కావున మహాలక్ష్మి జాతర అంటే మహావైభవంగా జరగబడుతుంది. కాబట్టి అన్ని వాటి భజనతోటి భజనలతోటి హరినామము అన్ని విధాలుగా ఆమెకు ఆరాధించబడుతుంది. కావున తుర్కపల్లి గ్రామ గ్రామం నుంచి మేము మాట్లాడుతున్నాం. ఇక్కడ భక్తులు, లక్ష్మీ భక్తులు ఎవరైనా ఉన్నా కానీ మా లక్ష్మీ తల్లికి దర్శించుకోగలరని మా యొక్క మనవి.
పేరు ఆనంద్, మా తుర్కపల్లి గ్రామం. మా తుర్కపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం మే నెలలో ఒకటో తేదీ నుంచి ఇరవై తారీఖు లోపల మధ్యన ఈ ప్రతి పౌర్ణిమ లోపట అమ్మ ఆదివారం నాడు మా తుర్కపల్లి భూలక్ష్మి జాతర వస్తుంది.
ఆదివారం
అయితే ఆదివారం నాడు ప్రొద్దున్న నైవేద్యాలు, పూజా కార్యక్రమాలు మధ్యాహ్నం వరకు కొనసాగుతాయి. మధ్యాహ్నం నుంచి సాయంత్రం నాలుగు గంటలకు బండ్ల ప్రదక్షిణ ఉంటుంది. అయితే బండ్ల ప్రదక్షిణ కూడా మా ఊరి గురించి చాలా పెద్ద ఎత్తున చెప్పుకోవాలి బండ్ల విషయంలో. ఎందుకంటే అప్పుడు వంద యాభై బండ్ల పైనే తిరుగుతుండే. కాకపోతే ఇప్పుడు కాలానుగుణంగా ఎడ్లు బండ్లు అవన్నీ తక్కువైపోయినాయి. కాబట్టి ఇప్పుడు ఈ ఈ సమయంలో కూడా ఒక అరవై డెబ్బై బండ్లు తిరుగుతున్నాయంటే ఆశ్చర్యపడాల్సిన విషయమే. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా మనకు కనీసం సాన్పి చల్లుకుందామంటే పెండ కూడా దొరకకొచ్చింది అసలు. అంటే జనవరి లేదనమాట. గో గోవులు కానీ ఎడ్లు కానీ ఎవరి దగ్గర లేవు. కానీ ఈ సమయంలో కూడా ఇప్పుడు నిజామాబాద్ దగ్గర ధర్మారం ఉంది. ధర్మారం నుంచి పెద్ద ఎత్తున వస్తారు ఇక్కడికి. మళ్ళీ ఇక్కడ ఎలుగొయ్య అమ్మవారి విలేజ్, అమ్మవారు అక్కడి నుంచే వచ్చింది కాబట్టి ఎల్ ఎలుగొయ్య తల్లిగారు కాబట్టి వాళ్ళు కూడా మొత్తం ఇంటి ఇంటి గడప గడపకు అందరూ ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలు అందరూ ఇల్లు వదిలిపెట్టి అమ్మవారి నమ్మకం మీద ఇల్లు వదిలిపెట్టి ఈయనే ఉంటారు. మూడు రోజులు ఇక్కడనే ఉంటారు. అతిమ్యాలు కానీ ఎలుగొయ్య, మళ్ళీ ఈ చుట్టుపక్కల గ్రామస్తులు ర్యాకలు కానీ గంగాపూర్ కానీ చాలా పెద్ద ఎత్తున జనాలు వస్తారు. మళ్ళీ సోమవారం నాడు బండ్లు తిరిగిన తర్వాత రాత్రికి బోనాల ప్రదక్షిణ ప్రదర్శన ఉంటుంది. బోనాలు తీస్తారు రాత్రికి పదకొండు గంటల సమయంలో. మళ్ళీ పొద్దున పూజా కార్యక్రమాలు ఉంటాయి. మళ్ళీ పాచిబండ్లు తిరుగుతాయి. మళ్ళా కుస్తుల కుస్తుల పోటీలు ఉంటాయి సోమవారం రోజు. మళ్ళా సాయంత్రం భజన కార్యక్రమం ఉంటుంది. ఈసారి ఇంకా పెద్ద ఎత్తున వేరే వేరే కొత్త కొత్త ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాము పెద్ద మనుషులు అందరం కలిసి. కాబట్టి మా జాతరను విజయ ఇంకా పెద్ద ఎత్తున జనాలు భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని నా యొక్క మనవి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!